హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కనుమ రోజు వ్లాగ్ అండి. కనుమ రోజు మార్నింగ్ 8కి మంచు ఎలా ఉన్నదో చూసారా? మార్నింగ్ 8కి అలా ఉన్నదండి, అందుకే షూట్ చేశాను. కనుమ రోజు ఇంకా టిఫిన్స్ కానీ నేను లంచ్ కానీ ఏమీ షూట్ చేయలేదు. నేను టిఫిన్ వచ్చేసి దోశలు వేసాను, అలాగే లంచ్కి ఏమో టమాటా పప్పు రైస్ పెట్టేశాను. లంచ్ ఫినిష్ చేసుకొని మేము గో కార్టింగ్ అయితే వెళ్ళామండి. స్క్వేర్ గో కార్టింగ్ ఇది రాజమండ్రి దగ్గర ఉంది. రాజమండ్రి దగ్గర గో కార్టింగ్ ఉందని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకి రకరకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. క్రికెట్ అని, రైఫిల్ షూటింగ్, డాల్ఫిన్, హ్యూమన్ గేరో, క్రికెట్. మెయిన్గా అందరూ వచ్చేదైతే కార్ రేసింగ్ కోసం అండి. కార్ రేసింగ్ గురించి అందరూ కూడా వస్తూ ఉంటారు. మేము కూడా చెప్పాలంటే కార్ రేసింగ్ గురించే వెళ్ళామండి. అంటే ఇదేమి ప్రొఫెషనల్స్ ఆడే కార్ రేసింగ్లా కాదండి. 10 years above ఎవరైనా సరే కార్ రేసింగ్ చేయొచ్చు అనమాట. అంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా, పెద్దవాళ్ళకైతే అడల్ట్ సింగిల్ ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళతో పాటు 7 years నుంచి పిల్లల్ని ఎవరినైనా పక్కన కూర్చోబెట్టుకోవచ్చు. మా వారు రైఫిల్ షూటింగ్ చేస్తున్నారు. మా వారు చేసిన తర్వాత కావిష్, కావిష్ తర్వాత సాత్విక, మా ప్రవీణ్, నేను అందరూ కూడా రైఫిల్ షూటింగ్ అయితే చేసామండి. 50 బుల్లెట్స్ తీసుకున్నాం. అందరూ 10 10 బుల్లెట్స్ లాగా అందరూ రైఫిల్ షూటింగ్ అయితే చేసామన్నమాట.
బావా.
ఇదిగో మీరు మిస్ అవుతారు. ఇదిగో మళ్ళీ చూడరు, ఈ బ్లాక్ లో కూడా తగిలినాయి.
బ్లాక్ లో కనిపించు మళ్ళీ.
అది అందుకనే.
వెనకాల చూపించండి.
రైఫిల్ షూటింగ్లో అసలు అవి కనిపించట్లేదు. మా చిన్ని బుల్లెట్స్ ఉన్నాయి. మా వారు 10 బుల్లెట్స్కి 9 బుల్లెట్స్ కొట్టేశారు. అదే అక్కడ చూపిస్తున్నారు. 9 బుల్లెట్స్ తగిలేసినాయి. మావైతే 10 బుల్లెట్స్కి 5, 4 అలాగే తగిలినాయి అన్నమాట.
చూద్దాం అది.
మా పిల్లలందరూ కూడా రెడీ టు రేస్ అని చెప్పి కార్ రేసింగ్ చేయడానికి అందరూ యాక్టివ్గా అలాగే ఎక్సైట్మెంట్తో ఉన్నారనమాట.
అది
ఫస్ట్ అయితే మా కావేష్ వెళ్ళాడు. కార్లన్నీ ఖాళీ ఉండదు కదా, అందుకని ఫస్ట్ కావేష్ వెళ్ళాడు. తర్వాత మా తమ్ముడు ప్రవీణ్, సాత్విక డబల్ సీట్తో వెళ్ళారనమాట.
ఏమో.
4, 5, 5 అయినాయి.
కావి, ఇది కార్ రేసింగ్ తీసాను.
అది అది ఇది పెట్టాలి. పట్టుకో, అది రాడ్డు, అది పట్టుకో. ఏ, ఎల్లో ఏడిపిస్తావు.
ఏ నడుపు.
ఇక్కడ సాత్విక ఇంకా ప్రవీణ్ ఇద్దరు కలిసి ఎక్కారనమాట. డబుల్ సీట్ ఎక్కారు. సాత్వికకు ఒకదానికి ఎక్కడానికి భయం వేసి వాళ్ళ మావయ్యతో కలిసి డబుల్ సీట్ ఎక్కింది. వాడేమో అటు తిప్పి ఇటు తిప్పి సడన్గా బ్రేక్ వేసి దాన్ని భయపెడుతున్నాడు అనమాట.
బాగానే దేవా.
కావిష్.
వెళ్తుంది.
అది కూడా తగ్గకూడదు.
అమ్మ, ఇంకోసారి నడుపుతా అమ్మ, ప్లీజ్ అమ్మ. డాక్టర్ ఏం చేస్తుంది పళ్ళు?
ఎలా ఉంది కావిష్ కారు?
ఎక్సలెంట్.
కావిష్కి, సాత్వికకి, వాళ్ళ మావయ్యకి ముగ్గురికి కార్ రేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా అక్కగారి పిల్లలు శ్రీజీ ఇంకా శ్రవణ్ ఇద్దరు వెళ్ళారనమాట.
ఎలా తిప్పుతా వెళ్తాడు.
వద్దులేదు, వెనక్కి రాదు కదా.
నేను గుద్దేవరకు వెళ్ళను మేడం.
అది పని వెనక్కి రాదు అనుకోండి చూడు.
కార్ రేసింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు అందరూ కూడా డాల్ఫిన్ ఎక్కుతామని చెప్పారు. మళ్ళీ అందుకని ఇద్దరిద్దరు చొప్పున డాల్ఫిన్ ఎక్కారు. కావిష, సాత్విక ఒకసారి, తర్వాత శ్రీజీ ఒకసారి, శ్రవణ్ ఒకసారి, అలాగా డాల్ఫిన్ అయితే ఎక్కారనమాట. మళ్ళీ డాల్ఫిన్ అయిపోయిన తర్వాత క్రికెట్, హ్యూమన్ గేర్ అయితే ఎక్కలేదులేండి, అది వేరే వాళ్ళు ఎక్కితే నేను షూట్ చేశాను అంతే. డాల్ఫిన్ అయిపోయిన తర్వాత కావిష్ క్రికెట్ ఆడాడు. కావిష్ క్రికెట్ కూడా ఆడేసిన తర్వాత అక్కడ ఒక 2-3 అవర్స్ టైం అయితే స్పెండ్ చేసాం. ఇంకా తర్వాత అక్కడి నుంచి దగ్గర అనమాట, మా చిన్నక్క వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది హౌస్, ఒకసారి రమ్మంటే అక్కడ చూడడానికి వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా వచ్చింది హౌస్. 4 సెంట్లు, 4 సెంట్లు, డబుల్ బెడ్రూమ్, కిచెను, హాలు, అలాగే షాప్ కూడా వచ్చింది, కిరాణా షాప్ అనమాట. హాల్ అయితే చాలా పెద్దది వచ్చింది. ఇదిగోండి, ఇదంతా ఇప్పుడు నేను చూపించేదంతా హాలే అనమాట. తర్వాత ఇక్కడ దేవుడి గది, దేవుడి గది పక్కన కిచెన్ వచ్చినాయి అనమాట. దేవుడి గది సెపరేట్గా వచ్చింది. సెపరేట్గా వస్తే చాలా చాలా బాగుంటుంది దేవుడి గది. దేవుడి గది ఎదురుగుండా మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. పక్కన చైల్డ్ బెడ్రూము, అలాగే చైల్డ్ బెడ్రూమ్ పక్కన కిరాణా షాప్ అన్నమాట.
దేవుడు కాదు అది చిన్న బెడ్రూమ్, ఇది చిన్న బెడ్రూమ్, అది పెద్ద బెడ్రూమ్. ఇది కిచెన్, అది షాపు, అది ఒక షాపు.
ఇది షాప్ అనమాట అండి. డబల్ షట్టర్ వచ్చింది. అటు అటు ఇటు కూడా షట్టర్లు అనమాట. చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. చాలా ఖాళీగా కూడా ఉంది. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, టేక్ కేర్ అండి. బాయ్.